Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీ మోదకాలు ఎలా చేయాలో చూద్దామండి. చాలా స్మూత్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. వీటితో పాటు ఉండ్రాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విధానాన్ని షేర్ చేస్తున్నాను. మోదకాలు నేను చెప్పినట్టుగా పిండిని కలిపి ఆవిరి పట్టినట్లయితే అస్సలు పగిలిపోకుండా, స్టఫింగ్ బయటికి రాకుండా చాలా చక్కగా కుదురుతాయండి. ఇదే పిండితో ఉండ్రాళ్ళు కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టఫింగ్ కోసం ఒక టెంకాయని పగలు కొట్టుకొని కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే తురుముకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒకసారి కొలత వేసుకున్నట్లయితే నాకు ఒక కప్పు కొబ్బరి అనేది వచ్చిందండి. ఒక కప్పు పచ్చి కొబ్బరితో కొలత చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలి. కొబ్బరిని ఐదు నిమిషాలు వేయించుకున్నాక దీంట్లోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి అరకప్పు బెల్లం అనేది తీపి కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగి కొబ్బరి మంచి రంగులోకి రావాలండి. చూపిస్తున్న విధంగా ఇలా ముద్ద కడుతూ ఉండాలి. ఈ టైంలో ఒక స్పూన్ యాలకుల పొడిని వేసేసుకొని ఇంకో రెండు నిమిషాలు బాగా కలిపేసుకొని చూపిస్తున్న విధంగా కొబ్బరి అంతా చూడండి ఇలా ముద్ద కడితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఉంచితే మాడిపోతుందండి, అందుకని వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. స్టఫింగ్ అయిపోయింది కదా, పిండి కోసం ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దీంట్లోకి రెండు కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. నేను సూపర్ మార్కెట్లో దొరికే పిండినే వాడుతున్నానండి. రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకొని దీంట్లో చిటికెడు ఉప్పుని వేసి పిండి మొత్తాన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి వేరొక గిన్నెలోకి ఒక కప్పు నీళ్లు అలాగే ఒక కప్పు పాలను వేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. ఈ పాలని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీరు కావాలంటే రెండు కప్పుల పాలు కూడా తీసుకోవచ్చు, లేదంటే రెండు కప్పుల నీళ్లు కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వేసి ఇలా పాలు వేసినట్లయితే పిండి అనేది చక్కగా స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా మోదకులు చాలా బాగా వస్తాయి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పాలని మొత్తం పిండిలోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల పాలని వేసేస్తున్నానండి. రెండు కప్పుల పాలనేవి రెండు కప్పుల పిండికి కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఇలా మొత్తాన్ని వేసేసుకొని వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గరిటె సహాయంతో చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పిండి కొంచెం చల్లారి చేత్తో పట్టుకునేకి ఇలా వీలుగా ఉన్నప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం చల్లనీటిని తీసుకొని చేతిని మధ్య మధ్యలో అద్దుకుంటూ పిండిని చక్కగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మీకు పొడిగా అనిపిస్తే చల్లనీటిలో చేతిని అద్దుకుంటూ పిండి అనేది కలుపుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. పిండిని ఎంత ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మనకు మోదకులు అనేవి అంత క్రాక్స్ రాకుండా అంత స్మూత్గా వస్తాయండి. పిండిని ఐదు నుంచి పది నిమిషాలు గట్టిగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. పిండిని చూపిస్తున్న విధంగా ఐదు నుంచి పది నిమిషాలు క్రాక్స్ లేకుండా స్మూత్గా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి పైన ఒక స్పూన్ నెయ్యిని వేసి పిండిని నెయ్యి మొత్తం బాగా కలిసేట్టుగా చక్కగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేయలేము అనుకుంటే టీ గ్లాస్తో అయినా సరే అండి, గట్టిగా మెదుపుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. పిండి చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనం ఎంత మెదుపుకుంటూ కలుపుకుంటే అంత స్మూత్గా వస్తుంది. పిండిని ఇలా చక్కగా కలుపుకున్నాక పిండి పొడిబారిపోకుండా ఒక తడిగుడ్డని పిండేసి దీని మీద కప్పేసుకోవాలి. పిండిని పక్కన పెట్టేసుకుందాం.
మోదకులు ఆవిరి పట్టడానికి ఇక్కడ ఇడ్లీ గిన్నెని తీసుకున్నాను. ఇడ్లీ పాత్రలో మనం డైరెక్ట్గా నెయ్యి పూసి మోదకులు పెట్టినట్లయితే అంటుకుపోతాయండి. అందుకని నేను ఇక్కడ అరిటాకును కట్ చేసేసుకొని అరిటాకును పెట్టుకుంటున్నాను. అరిటాకు మీద కూడా మోదకులు అంటుకోకుండా ఉండడానికి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవచ్చు. ప్రసాదం కోసం చేస్తున్నాం కాబట్టి వీలైతే నెయ్యినే అప్లై చేసుకోండి. అన్ని ప్లేట్స్కున్న అరిటాకుల్ని ఇలా చక్కగా అప్లై చేసేసి ఇడ్లీ ప్లేట్ని రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మోదకాలు చేసుకుందామండి. మోదకాలు చేసుకోవడానికి పిండిని, స్టఫింగ్ని అలాగే ఒక చిన్న కప్పులో నెయ్యిని తీసుకోవాలి. అలాగే నేను ఇక్కడ రెండు మోదక్ మౌల్స్ తీసుకున్నాను. ఒకటి ప్లాస్టిక్ది, ఇంకొకటి అల్యూమినియంది. ఈ రెండిట్లోనూ ఈరోజు ఎలా చేయాలో చూపిస్తానండి. మీకు దేంట్లో మోదక్స్ నచ్చాయో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ముందుగా ప్లాస్టిక్ మౌల్డ్లో మోదక్స్ చేద్దాము. మోదక్స్ అనేవి అంటుకోకుండా ఉండడానికి ముందుగా మౌల్డ్కి చక్కగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాల పక్క భాగం నుంచి ముందుగా బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని మరీ ఎక్కువ మందంగా వేసుకోకూడదు, అలాగని పలచగా కూడా వేసుకోవద్దండి. మోదక్ సచ్చు అనేది బాగా రావడానికి అంచులు వెంబడి పిండిని బాగా ఒత్తుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా చూపిస్తున్న విధంగా ఇలా పిండిని చక్కగా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మధ్య భాగంలో మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి బెల్లాన్ని చక్కగా మధ్యలో స్టఫ్ చేసుకోవాలండి. బియ్యం పిండికి ఆ పక్క ఈ పక్క అంటుకోకుండా నిదానంగా ఫిల్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరిని నింపేసుకున్న తర్వాత ఇప్పుడు పై పక్క నుంచి మళ్ళీ కొంచెం బియ్యం పిండిని వేసుకుని చక్కగా ఒత్తేసుకోవాలి. ఇలా పిండిని పై పక్క క్లోజ్ చేశాక ఒక రెండు సార్లు గట్టిగా ఒత్తేసుకోండి. అప్పుడు మోదక్ షేప్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నిదానంగా మూతను ఓపెన్ చేసుకోవాలి. ఒక పక్క ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేస్తుందండి. ఇంకో పక్క చేయి పెట్టి ఊరికి అలా లాగితే చాలు, మోదక్ అనేది రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నెయ్యిని అప్లై చేసుకున్నట్లయితే ఎక్కడ మోదక్ షేప్ అనేది పాడవకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు అల్యూమినియం మౌల్డ్లో ఒకసారి చేసి చూపిస్తానండి. అల్యూమినియం మౌల్డ్లో కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకుని ఇంతకుముందు చెప్పినట్టుగానే మౌల్డ్ని వెనకాల పక్కకు తిప్పేసుకొని ముందుగా బియ్యం పిండిని వేసేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా గట్టిగా చక్కగా ఒత్తుకుంటూ పిండిని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, మరీ తక్కువగా వేసుకోవద్దు. మీడియం మందంగా ఉండేట్టుగా పిండిని వేసుకోవాలి. అప్పుడే స్టఫింగ్ మనకు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. పిండిని ఇలా చక్కగా ఒత్తేసుకున్నాక దీంట్లోకి కొబ్బరి పూర్ణాన్ని వేసేసుకోవాలి. కొబ్బరి పూర్ణాన్ని వేసేసుకున్నాక ఒకసారి చెయ్యి క్లీన్ చేసుకొని మళ్ళీ రెండోసారి బియ్యం పిండిని టచ్ చేయాలండి. లేదంటే కొబ్బరి పూర్ణము బియ్యం పిండి అనేవి రెండు కలిసిపోతాయి. ఇలా చక్కగా క్లోజ్ చేసుకున్నాక పిండిని వెనకాల పక్క ఒక రెండు సార్లు గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాతే మోదక్ అనేది ఓపెన్ చేయాలండి. పిండి అనేది లోపల ఎక్కడ గ్యాప్ ఉన్నట్టయితే మనకు బాగా ఫిక్స్ అవుతుంది. చూడండి అల్యూమినియం మోడల్లో మనకు మోదక్ అనేది ఎలా వచ్చిందో నిదానంగా తీసుకోవాలి. చూడండి మోదక్ షేప్ అనేది ఇంత చక్కగా వచ్చింది, ఎంత బాగా కుదిరింది కదా. మోదకాలు ఇలా చేసుకున్నట్లయితే అస్సలు విడిపోకుండా ఆవిరి పెట్టినా సరే అండి పగిలిపోకుండా చాలా బాగా వస్తాయి. మోదకాలు చూసాం కదా, ఇప్పుడు ఉండ్రాలు ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం ముందుగా చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఈ పిండిని అరచేతిలోనే కొంచెం కొంచెంగా ఒత్తుకుంటూ గిన్నె షేప్ అనేది చేసుకోవాలి. ఒక చిన్న గిన్నె షేప్లోకి చేసుకున్నట్లయితే దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని లడ్డూలాగా చుట్టుకొని ఈ పిండి మధ్యలో పెట్టుకోవాలి. ఈ పిండి మధ్యలో ఇలా పెట్టుకున్నాక చేతిని ఒకసారి బాగా వాష్ చేసేసుకుని తడి లేకుండా తుడుచుకోవాలండి. ఆ తర్వాత పిండిని నిదానంగా పైకి జరుపుకుంటూ క్లోజ్ చేసేసుకోవాలి.
పిండి ఎక్కడ క్రాక్స్ లేకుండా చక్కగా ఇలా చేతిలో చూపిస్తున్న విధంగా రౌండ్లు చుట్టుకోవాలండి. అరచేతిలో వేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటే బాగా వస్తాయి. ఎక్కడన్నా క్రాక్స్ ఉంటే చేతిని తడినీటిలో కలిపి దానిపైన రుద్దేసేయండి, సరిపోతుంది. చూపిస్తున్న విధంగా ఇలా మోదకాలు అలాగే ఉండ్రాళ్ళు చేసేసుకోవాలి. అన్నిటిని రెడీ చేసుకున్నాక ఇడ్లీ పాత్రలోకి వీటిని చక్కగా సర్దేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకున్నట్టుగా పెట్టినా కూడా ఏం కాదండి, ఆవిరి పట్టిన తర్వాత అవి విడిపోతాయి. వీటిని ఇలా రెడీ చేసుకొని ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకుందాం. ఇడ్లీ పాత్రలో తగినన్ని నీళ్లు వేసి నీళ్లు బాగా మసలు కాగుతున్నప్పుడు ఇప్పుడు మోదకాలను పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చూడ్డానికి అబ్బా అనిపిస్తుంది కదా. చాలా సూపర్గా ఉంటాయండి, తినడానికి కూడా చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. స్టవ్ ఆపాక కొంచెం చల్లారనిచ్చి వీటిని బయటికి తీసుకోవాలి. చూడండి, ఆవిరి పట్టాక కూడా మోదకాలు చూపిస్తున్నాను. ఎక్కడ కూడా విడిపోకుండా షేప్ కూడా చెదిరిపోకుండా ఎంత చక్కగా వచ్చాయో. పిండి కూడా మనం ఎక్కువ మందంగా తీసుకోలేదండి, పల్చగానే తీసుకున్నాము. ఉండ్రాలైనా మోదకాలైనా ఇలా చక్కగా కుదురుతాయి. ఈసారి వినాయక చవితికి ఖచ్చితంగా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో పిండిని కలుపుకొని ఆవిరి పట్టి చూడండి, మోదకాలైన విడిపోకుండా చాలా చక్కగా వస్తాయి. అలాగే ఉండ్రాలు కూడా చాలా రౌండ్గా ఎక్కడ పగిలిపోకుండా వస్తాయండి. అన్నీ చూపిస్తున్నాను కదా, ఒక్కటి కూడా పగిలిపోకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఖచ్చితంగా ఈసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.